హాయ్ అండి, ఇవాళ వీడియోలో ఎంతో ఎంతో యూజ్ఫుల్ టిప్స్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మిస్ కాకుండా కంప్లీట్ వీడియో అయితే చూసేయండి. మన ఇంట్లో వాటర్ బాటిల్స్ అయితే చాలానే ఉండే ఉంటాయి కదా. ఒకసారి యూజ్ చేసిన తర్వాత మళ్ళీ ఎందుకు పనికి రావలే అని చెప్పేసి మనం డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం కదా. ఒకసారి ఈ టిప్ అయితే చూడండి, మీరు అస్సలు బాటిల్స్ అయితే పడేయరు. ముందుగా అయితే ఒక బాటిల్ అయితే తీసుకోవాలి. వాటర్ బాటిల్ కానీ ఏదైనా డ్రింక్ తాగిన బాటిల్ కానీ ఏదైనా సరే అండి, ఒక plastic బాటిల్ అయితే తీసుకోవాలి. మన ఇంట్లో గాజులు అయితే ఉంటాయి కదా, గాజులతో బాటిల్ పైన ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఆ గాజు వేసుకున్నప్పుడు రౌండ్ సర్కిల్ ఉంటుంది కదా, ఆ గాజు సహాయంతో మనమైతే మార్క్ అయితే చేసుకోవాలండి రౌండ్గా. ఆ తర్వాత చాక్తో కొంచెం కట్ చేసి నెక్స్ట్ అయితే కత్తెర సహాయంతో కట్ చేయండి. పర్ఫెక్ట్గా అయితే కట్ అవుతుంది. షేప్ అవుట్ అనేది అస్సలు అవ్వకుండా మంచి షేప్లో అయితే బాటిల్ అయితే కట్ అవుతుందండి. ఇలా మంచి షేప్లో కట్ అవుతే చూడ్డానికి కూడా బాగుంటుంది కదా. అందుకే మనం మార్క్ చేసుకొని కట్ చేసినట్లయితే కనుక షేప్ అనేది కరెక్ట్గా ఒకే లెవెల్లో అయితే వస్తుందండి. ఇలా కట్ చేసిన పై పార్ట్ అయితే మనకి ఇప్పుడు అవసరం అయితే ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వాటర్ బాటిల్ పై పార్ట్ అయితే ఇక్కడ పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ అయితే మన ఇంట్లో ఇలా ఐరన్ రాడ్స్ ఉన్నప్పుడు బట్టలు ఆరేసుకున్నప్పుడు అస్సలు పడిపోకుండా ఉంటాయి అన్నమాట. క్లిప్స్ అయితే అవసరం ఉండదు. ఎంత ఈదురుగాలు వచ్చినా కూడా క్లిప్స్ సహాయం లేకుండానే ఇలా వాటర్ బాటిల్స్తో మనమైతే సింపుల్గా ఎన్ని జతల బట్టలైనా కూడా ఆరబెట్టేయచ్చండి. ఇక్కడ వాటర్ బాటిల్ తీసుకున్నారు కదా, వాటర్ బాటిల్ ఇలా వెనకాల వైపు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ అయితే ఇలా పెట్టేసుకొని ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనమైతే వాటర్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, క్యాప్ అయితే టైట్గా బిగించేసేయాలి. మన ఇంట్లో బట్టలు ఆరేసే క్లిప్స్ లేకపోయినా ఒకవేళ తక్కువైనా కూడా ఇలా చేసేయచ్చండి. ఆల్రెడీ ఇలా బాటిల్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకుంటే బట్టలు ఆరేసుకునేటప్పుడు మనం సింపుల్గా అయితే టైం వేస్ట్ అవ్వకుండా చేసుకోవచ్చు అనమాట. కిరాణా షాప్ నుంచి మనమైతే సరుకులు తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా క్యారీ బ్యాగ్లో అయితే వేసిస్తారు కదా. ఇంటికి వచ్చాక plastic డబ్బాలోనో లేదంటే గాజు జార్లోనో అయితే మనం పోసి స్టోర్ చేస్తూ ఉంటాం. సడన్గా plastic బాటిల్ జిడ్డు పట్టేసి ఉన్నప్పుడు మనము కిరాణా సరుకులు పోయాలంటే పోయలేము. అలానే ఇంకొన్నిసార్లు అయితే ఇంట్లో plastic డబ్బాలు కానీ ఇలా కిరాణా స్టోర్ స్టోర్ చేసే డబ్బాలు ఏమీ ఖాళీ లేనప్పుడు ఈ టిప్ అయితే మంచి హెల్ప్ అవుతుందండి. బాటిల్ పైపాటు కట్ చేసి పెట్టుకున్నాం కదా, మనము ముందు టిప్లో బట్టలు ఆరడానికి యూస్ చేసాం కదా, ఇక్కడైతే మనకి కవర్కి ఇక్కడ వీడియోలో ఏ విధంగా వేసుకుంటున్నామో అలా వేసేసి హ్యాంగింగ్స్ అయితే ఫ్లవర్ డిజైన్ వచ్చేలాగా రెండు వైపులా అటొకటి ఇటొకటి సెట్ చేసుకొని మిడిల్లో అయితే మనం ఇక్కడ చూస్తున్నట్టు మూత కూడా పెట్టేసేయాలండి. మనము ఎప్పుడు కావాలంటే అప్పుడైతే ఇక్కడ నేనైతే పంచదార పోసాను కదా, పంచదార బౌల్లో అయితే పోసి చూపిస్తున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడైతే మనమైతే పంచదార బౌల్లో పోసుకున్నా కూడా ఏ మాత్రం అయితే కింద పడడం అనేది అస్సలు జరగదండి. నేను ఇక్కడ ఎగ్జాంపుల్కి పంచదార అయితే పోసి చూపించాను. మీరు ఇంకా వేరే ఏవైనా కూడా మన ఇంట్లో ఉన్న కిరాణా సరుకులు ఏవైనా కూడా స్టోర్ చేసుకోవచ్చు ఈ విధంగా అయితే. ఇప్పుడైతే బాటిల్ పైపాటు అయితే కట్ చేసాం. టూ టిప్స్ అయితే మీకు షేర్ చేశాను. ఈ టిప్ వచ్చేసి మనం కట్ చేసుకున్న బాటిల్తోనండి. ఈ టిప్ అయితే ఇలాంటి ప్లాస్టర్స్ అంటే రౌండ్ డిజైన్ వచ్చే ప్లాస్టర్స్ మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి, లేదంటే ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయండి. లేదనుకుంటే డబల్ ప్లాస్టర్ కూడా మనం ఇక్కడ యూస్ చేయొచ్చు. నేను ఇక్కడ రౌండ్ డిజైన్ వచ్చే ప్లాస్టర్ యూస్ చేసి త్రీ రౌండ్స్ అయితే పెట్టుకొని కొంచెం స్టిక్గా ఉండడం కోసం త్రీ రౌండ్స్ అయితే ఇక్కడ అతికించానండి. అతికించి గోడకైతే స్టిక్ చేసి అందులో నేనైతే గెరిటెలు అయితే వేశానండి. ఇలా గోడకి అతికించడం ఇష్టం లేకపోతే ఏదో ఒక ప్లేస్లో ఒక పక్కన పెట్టేసి ఒక గెరిటెలు వేసుకునే స్టాండ్లా కూడా వాడుకోవచ్చండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కిరాణా సరుకులు తెచ్చుకున్నప్పుడు అవి స్టోర్ చేసే డబ్బాలు వెడల్పుగా లేకుండా సన్న మూత అయితే ఉంటే కనుక అలాంటప్పుడు మనకైతే మనం స్టోర్ చేసుకోవాలనుకున్న సరుకులు ఏవైనా కూడా పోసేటప్పుడు సగానికి పైగా కింద అయితే పడిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మనం వాటర్ బాటిల్ మూతని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మూతని తిరగేసి ఈ విధంగా అయితే పోసుకోవాలండి. ఇలా చేస్తే చిటికెలో వన్ సెకండ్లో అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది, టైం చాలా సేవ్ అవుతుంది. నెక్స్ట్ లిడ్ అనేది పెట్టేసుకుంటే ఇక్కడ చూసారు కదా, అస్సలు పడని కూడా పడట్లేదు ఎలా తిప్పినా కూడా. ఇంతేనండి, వాటర్ బాటిల్తో మంచి మంచి టిప్స్ అయితే చూసారు కదా. ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి.